வெட்டிங்கு பேக்காட்டடான் அரெஸ்ட் నెల్లూరులోని ఓ ప్రముఖ హోటల్లో పేకాట ఆడుతున్న బెట్టింగ్ పేకాట డాన్ కృష్ణసింగ్ ను చిన్న బజార్ పోలీసులు అరెస్ట్ చేశారు పక్కా సమాచారంతో పేకాట స్థావరంపై పోలీసులు ఆకస్మిక దాడులు చేశారు నెల్లూరు సోదం నగర్ లోని యాష్ పార్క్ లోని ఓ గదిని అద్దెకు తీసుకుని పేకాట నిర్వహిస్తున్నారు పక్కా సమాచారంతో దాడులు చేసిన చిన్న బజార్ పోలీసులు ఈ దాడిలో బెట్టింగ్ డాన్ కృష్ణసింగ్ విడవలూరు పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్ పుల్లారెడ్డితో పాటు మరో పదిహేను మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు లక్షలు నగదు సెల్ఫోన్ల స్వాధీనం పేకట రాయలపై కేసు నమోదు చేసి చిన్న బజారు ఇన్స్పెక్టర్ చిట్టం కోటేశ్వరరావు దర్యాప్తు చేస్తున్నారు మాకు రాబడిన సమాచారం మరకు ఎస్ హోటల్ నందు కొంతమంది జోదోలు ప్యాక్ ఆడుతున్నారని తెలిసింది ఆర్గనైజర్ ఫ్రేమ్గా దాని మీద మేము కంబైన్ ఆపరేషన్ సిసిఎస్ఐ సీతారామయ్య గారు కంబైన్ ఆపరేషన్గా వెళ్ళి పెద్ద క్వశ్చన్ తీసుకో పోలీస్ పర్మిషన్ తీసుకుని డిఎస్పీ గారి దగ్గర నుంచి వెళ్ళిపోయి రైడ్ చేయగా అక్కడ ఎయిటీన్ మెంబర్స్ ప్యాక్ ఆడుతూ ఉన్నారు వీళ్ళలో కృష్ణ సింగ్ అని పాత హ్యాబిట్ షోలో ప్లేయరు ఇతను ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా ఎంత సస్పెండ్ చేసినా ఇతను మార్పు లేదు ఇతన్ని మొన్న మధ్య రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ కూడా అరెస్ట్ చేశాము ఇక్కడ పిఎస్కే లాడ్జీలు ఆడుతుంటే మళ్ళీ వన్ మంత్ ఆగి వర్షాకాలం వర్షం పడి చూసుకొని వీళ్ళందరూ కలిసి ఎస్ పార్క్ వన్ వన్ టూ వన్ వన్ జీరో సిక్స్ రూమ్లో ఆడుతుంటే మనం పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి లక్ష తొంభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు సీజ్ చేయడం జరిగింది వీళ్ళు కోర్టు ముందు ప్రొడ్యూస్ కోర్టు ముందు పెడతాం చార్జ్ షీటు వీళ్ళ పెద్ద డెఫినెట్గా చేయడం చూస్తాం థ్యాంక్ యూ దామోదోర్ నాయుడు అని అతను ఆడిస్తున్నాడు ఈరోజు నేను లోనా బయట ఆడటానికి అతనే భగ్గి తీస్తాడు దీని మీద కౌన్సిలింగ్ కూడా ఉంది థ్యాంక్ యూ ద ఫస్ట్ టైం హోటల్లో ఇంతకుముందు కేసులు ఏమైనా వెరిఫై చేసాము ఇది కూడా ఈ దామోదర్ నాయుడు ఏదో మాకు రూమ్ కావాలని తీసుకొని తెలివి ఇద్దరు కలిసి తర్వాత కింద నుంచి లిఫ్ట్లో నుంచి సల్లార్ నుంచి వెళ్ళారని తెలిసింది దాని మీద హోటల్ యాజమాన్యం కూడా ఏదైనా కానీ వాళ్ళ మేనేజర్ని కూడా దీనిలో ముద్దాయిగా ఉన్నాడు హోటల్స్ లాస్ట్ టైం కూడా చెప్పాను పదే పదే ఎవరికో ఓనర్స్ ఎవరికో ఆ పీపీఎస్సి మేనేజర్లకి పర్యవేక్షించకుండా ఫ్రీక్వెంట్గా తెలియపరుస్తున్నాం నైట్ చెకింగ్ చేస్తున్నాము మాకు నైట్ టైం దొరకట్లేదు ఆర్డర్ ఎందుకంటే ఈ మధ్య టౌన్లో ఎఫరాస్ ఎక్కువ తిరుగుతున్నారు కానీ నైట్ టైం ఎవరన్నా యాంటీ సోషల్స్ వెరిఫై చేస్తున్నాము ఈ హోటల్ కూడా చాలాసార్లు వెరిఫై చేసాము మాకు ఎటువంటి ఇది ఇది దొరకదు ఫస్ట్ టైం మా హోటల్లో కూడా దొరకదు ప్లేయర్లు వీళ్ళ మీద షీట్ ఓపెన్ చేస్తాం ఆల్రెడీ మేము వెరిఫై చేసాం ఈ ప్రొసెసింగ్ అని అయితే ఉంది ఇప్పటికీ చాలాసార్లు దొరికాడు గతంలో కూడా దొరికాడు ఇతని మీద షీట్ ఓపెన్ చేస్తుంది ఫోర్త్ దుర్గామెటా పోలీస్ స్టేషన్ పరిధిలో షీట్ ఓపెన్ చేస్తుంది తను మాది యూనివర్స్లో ఉంటాడు కనుక ఇతని షీట్ మాకు ట్రాన్స్ఫర్ చేసుకొని ఇతని మీద ఫర్దర్గా ఆడకుండా ఇటువంటి ఇటువంటి గ్యామరస్ని ఎంకరేజ్ చేయకుండా డెఫినెట్గా తెలిపిస్తుందో తెలియదు ఆడ తర్వాత ఆడిచ్చేవాళ్ళు వేరే ఉన్నారు ఆడిచ్చే అతను నాయుడు అని ఉన్నాడు మన